శ్రీమాత్రే నమః. సూర్యుడి కారణంగా ఏర్పడిన ఈ యోగం ఇంకా ఈ మూడు రాసుల వారికి దరిద్రం తొలగి కోటీశ్వరులవ్వడం ఖాయం. ఆ యోగాన్ని గురించి, ఆ రాసుల వారిని గురించి ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే, హిందూ మతంలో సూర్యుడిని అన్ని గ్రహాలకు రాజుగా పిలుస్తారు. సూర్యగ్రహం కీర్తి, శక్తి, గర్వం, గౌరవానికి చిహ్నం. సూర్యుడు ప్రతి నెల తన రాశిని మారుస్తాడు. దీనినే సూర్య సంక్రాంతి అంటారు. ఈ నెల సెప్టెంబర్ పదిహేడవ తేదీ శనివారం ఉదయం ఏడు గంటల పదకొండు నిమిషాలకు సూర్యుడు సింహరాశిని వదిలి కన్యా రాశిలోకి ప్రవేశిస్తాడు. సూర్యుని ఈ రాశి మార్పు ఈ మూడు రాశులపై మంచి ప్రభావాన్ని చూపుతుంది. ఆ రాశుల వారిని గురించి ఇప్పుడు చూద్దాం. అందులో మొదటిది వృశ్చిక రాశి. ఈ సూర్యుని రాశి మార్పు వృశ్చిక రాశి వారికి చాలా శుభప్రదమవుతుంది. ఈ రాశి వారికి ఆదాయం పెరుగుతుంది. వ్యాపారంలో కొత్త ఆర్డర్స్ వచ్చే అవకాశం ఉంది. ఆస్తి, వాహనాల కొనుగోలు లాభదాయకంగా ఉంటుంది. అందులో రెండవది సింహరాశి. వృత్తి వ్యాపారాలలో విజయావకాశాలు ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడవచ్చు. మీరు ఎవరికైనా అప్పు చేసి ఉంటే లేదా ఎవరైనా మీకు అప్పులు చేసి ఉంటే ఆ డబ్బు మీ చేతికి రావచ్చు. అందులో మూడవది ధనుసు రాశి. కోర్టులో కేసు ఉంటే మీరు కేసులో విజయం సాధించవచ్చు. మీకు కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. అలాగే ఇప్పుడు సూర్యుడి గమనం కారణంగా అశుభ షడాష్టక యోగం అనే యోగం ఏర్పడుతుంది. సూర్యుడు కన్యా రాశిలో ప్రవేశించడంతో మేషరాశిలో రాహువుతో షడాష్టక యోగం కలుగుతుంది. ఇది చాలా అశుభకరమైన యోగం, అనేక సమస్యలను కలిగిస్తుంది. ఈ యోగం వల్ల ప్రకృతి వైపరీత్యాలు వస్తాయి. రెండు దేశాల మధ్య సంబంధాలు చాలా ఉద్రిక్తంగా ఉండవచ్చు. అయితే ఈ మూడు రాశుల వారు మాత్రమే ఈ యోగం నుండి భారీ ప్రయోజనాలను పొందుతారు. ఆ రాశుల వారెవరో ఇప్పుడు చూద్దాం. అందులో మొదటిది మేషరాశి. నిలిచిపోయిన పనులు పూర్తి చేస్తారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు ఇది ఉపయోగకరంగా ఉంటుంది. ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. అందులో రెండవది కర్కాటక రాశి. ఆరోగ్యంలో మెరుగుదల ఉంటుంది. మీరు కెరియర్లో విజయం సాధిస్తారు. మీరు కార్యాలయంలోని సీనియర్ అధికారులు మరియు సహ ఉద్యోగుల నుండి కూడా మద్దతును పొందగలుగుతారు. అందులో మూడవది వృశ్చిక రాశి. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. వ్యాపారంలో లాభం ఉంటుంది. మీరు కొత్త ఆస్తిని కొనుగోలు చేస్తే మీరు లాభాల స్థానంలో ఉంటారు.